నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. రాష్ట్రంలో మరో ఉప ఎన్నిక రాబోతుందా? ఇప్పటికే జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక ఉంది, మరి అదేవిధంగా గోషామహల్లో కూడా ఉప ఎన్నికలు రాబోతున్నాయా అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరి దీని గురించి అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో రాష్ట్రంలో మరో ఉప ఎన్నిక జూబ్లీహిల్స్తో పాటుగానే గోషామహల్ సైతం. మరి జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గోపీనాథ్ మృతి చెందారు. అనారోగ్య కారణంగా మృతి చెందడంతో అక్కడ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. 6 నెలల లోపు బై ఎలక్షన్స్ అనేవి కండక్ట్ చేయాలి. దానికోసం అని చెప్పి ఇప్పటికే అటు కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం, వేరే ఇతర పార్టీలు కూడా అక్కడ గట్టి పోటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తుండగా మరి గోషామహల్లో 3 టైమ్స్ హ్యాట్రిక్గా రాజాసింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి అలాంటి రాజా ఎమ్మెల్యే ఈ రోజైతే రాజీనామా చేయడం అనేది జరిగింది. బీజేపీకి రాజీనామా చేశారు. అండ్ అదేవిధంగా అధిష్టానం కూడా, బీజేపీ అధిష్టానం కూడా ఆ ఆమోదాన్ని తెలిపింది, ఓకే అని చెప్పి. మరి తర్వాత ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి? ఇప్పటికే ఇది థర్డ్ ఎలక్షన్ అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఒకవేళ నిజంగా కనుక గోషామహల్లో కూడా ఎలక్షన్స్ జరిగే పరిస్థితి కనిపిస్తే మూడోది నగరంలో, అది కూడా హైదరాబాద్లో మూడో ఎలక్షన్ అని అంటాం. ఎందుకంటే గతంలో కూడా కంటోన్మెంట్ బోర్డులో Lasya Nanditha MLA, BRS MLA Lasya Nanditha చనిపోవడం జరిగింది. అక్కడ బై ఎలక్షన్స్ వచ్చాయి. అక్కడ కాంగ్రెస్ వాళ్ళ జెండానైతే పాతడం జరిగింది. మరి అదేవిధంగా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో కానివ్వండి, ఆ తర్వాత మళ్ళీ గోషామహల్ ఎలక్షన్స్ కానివ్వండి, మరి ఏంటి ఏం జరగబోతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ఒకటి ఏంటిది అని అంటే ఇంకా ఎలక్షన్స్ ఉంటుందా లేదా అన్నదానికన్నా కూడా ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత అక్కడికి అయిపోయిందా అనే విషయం మీద ఇంకా క్లారిటీ అనేది రాలేదు. ఆ క్లారిటీ వస్తే తప్ప అక్కడ బై ఎలక్షన్స్ జరుగుతాయా లేదా అనే విషయం మీద క్లారిటీ అనేది అయితే ఉండదు. ఎందుకనంటే ఇక్కడ చూడొచ్చు కూడా, పార్టీకి గుడ్ బై చెప్పిన రాజాసింగ్ పట్ల అధిష్టానం వ్యతిరేకించిన తీరుతో ఇప్పుడు ఎమ్మెల్యే పదవి ఉంటుందా పోతుందా? ఎమ్మెల్యే పదవి అయితే అతంది, ఎందుకంటే ప్రజలు ఓట్లేసి గెలిపించారు కాబట్టి జస్ట్ అతను బీజేపీకి రాజీనామా చేశారు. మరి ఎమ్మెల్యేగా ఆయన పదవి ఉంటుందా ఉండదా బీజేపీలో అనేది మాత్రం ఒక స్పష్టత లేదు. దానికి సంబంధించినంత వరకు కూడా అధిష్టానమే దీని గురించి ఒక క్లారిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మరి దానికి సంబంధించినంత వరకు ఏం జరుగుతుంది అనేది అయితే మనం చూడాల్సి ఉంది. రాజాసింగ్ స్వయంగా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారనే ప్రచారం సైతం జోరుగా సాగుతుంది. ఒకవేళ రాజాసింగ్ రిజైన్ చేయకపోతే ఆయన శాసనసభ్యత్వాన్ని రద్దు చేసే దిశగా బీజేపీ ఉంటే మాత్రమే, అప్పుడు మాత్రమే బై ఎలక్షన్స్ అనేవి జరుగుతాయి. సో బై ఎలక్షన్స్ జరగాలి అంటే ఒకటి రాజాసింగ్ అతను బీజేపీకి రాజీనామా చేశారు కానీ ఎమ్మెల్యేగా రాజీనామా చేయలేదు. మరి ఎమ్మెల్యేగా అయినా అతను రాజీనామా చేయాలి, లేదు అని అంటే మాత్రం బీజేపీ అధిష్టానమే ఏం చేయాల్సి వస్తుంది అని అంటే శాసనసభ్య సభ్యత్వాన్ని రద్దు చేయించే ప్రయత్నాలు చేస్తే మాత్రమే బై ఎలక్షన్స్ అనేవి గోషామహల్లో జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి అదే విధంగా రాజాసింగ్ ఏ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు అనే ఊహాగానాలు అయితే చాలా ఉన్నాయి. అండ్ నిన్న రాజాసింగ్ చెప్పారు కూడా, నేను అటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్లో కానీ నేను కలవట్లేదు, కలవను అని చెప్పి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా నేను అలాంటి విషయాల మీద ఎలాంటి స్పష్టత తీసుకోలేదు, క్లారిటీ తీసుకోలేదు, నేను నా అనుచరులతో మాట్లాడి మాత్రమే డెసిషన్స్ తీసుకుంటాను అని చెప్పి కూడా రాజాసింగ్ స్పష్టంగా నిన్న వీడియో అయితే ఆయన చేసి మీడియాకైతే పంపడం జరిగింది. అదే సర్క్యులేట్ అవుతుంది. అండ్ ఇంకొక పక్క ఏంటిది అని అంటే వేరే ఏ పార్టీ ఉంటుంది బీజేపీకి, సేమ్ బీజేపీ లాగా ఇంకొక ఏదైనా పార్టీ ఉంటుందా, అలాంటి పార్టీలో చేరాలి అని అనుకుంటున్నారా అనే విషయం మీద కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. బై ఎలక్షన్స్ అనేవి హైదరాబాద్ జిల్లాలోనే ఎక్కువగా జరుగుతున్నాయి. మొత్తానికి కూడా ఇప్పటికైతే 2 ఓకే అయ్యాయి. మరి గోషామహల్ అయితే ఇంకా ఓకే కాలేదు. మరి ఏం జరగబోతుంది అనేది అయితే వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే రాష్ట్ర శాసనసభకు 2023 సెప్టెంబర్లో జరిగిన ఎన్నికల్లో కంటోన్మెంట్ సెగ్మెంట్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా లాస్య నందిత విజయం సాధించారు. 2024 ఫిబ్రవరి 23న జరిగిన కారు ప్రమాదంలో ఆమె మృతి చెందారు. దీంతో మే నెలలో జరిగిన ఉప ఎన్నికల్లో ఈ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. గత నెలలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గోపీనాథ్ మరణించడంతో అక్కడ ఉప ఎన్నిక అనిర్వయమైంది. 6 నెలల్లో అనగా డిసెంబర్లోగా స్థానానికి ఉప ఎన్నిక జరగాల్సి ఉంది. అసెంబ్లీ సాధారణ ఎన్నికల తర్వాత ఉప ఎన్నికలు జరుగుతున్న రెండో నియోజకవర్గం జూబ్లీహిల్స్ గా నిలిచింది. తాజాగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పట్ల బీజేపీ ఎలాంటి వైఖరి అవలంబిస్తుందనేది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా అయింది. ఒకవేళ ఎమ్మెల్యే పదవికి రాజాసింగ్ రాజీనామా చేసి పార్టీ అయిన శాసనసభ్యత్వాన్ని రద్దు చేయించిన మరో ఉప ఎన్నిక అనిర్వయం కానున్నది. సో ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది, పార్టీలో మాత్రం అతన్ని ఎమ్మెల్యేని రద్దు చేస్తే మాత్రమే గోషామహల్లో బై ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. ఇది మాత్రం ఇక్కడ క్లియర్ గా ఉంది. మరి ఆయన ఏ పార్టీలో చేరబోతున్నారు? ఒక పక్కననేమో అటు పవన్ కళ్యాణ్ పార్టీలో చేరబోతున్నారు అని చెప్పి కూడా ఒకటైతే వినిపిస్తుంది ప్రచారము. మరి ఎందులో ఆయన జాయిన్ అవ్వబోతున్నారు అనేది అయితే ఇప్పటిదాకా ఒక క్లారిటీ అనేది రాలేదు. అటు జనసేన కానివ్వండి, లేకపోతే శివసేన కానివ్వండి, ఈ రెండు పార్టీలలో ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు అని అయితే అంటున్నారు. మరి అటు శివసేననా జనసేననా తేల్చుకోలేకపోతున్నట్టున్నారు రాజాసింగ్. కానీ అతి త్వరలో అతను ఏ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు అనే విషయం మీద అయితే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే బీజేపీ ఎలా అయితే నడిచిందో అలా బీజేపీ లాగా నడిచే పార్టీ ఇంకేదైనా ఉంది అంత స్ట్రాంగ్గా అంటే అది శివసేన పార్టీ అని చెప్పి కూడా భావిస్తున్నారు. మరి ఎటు వెళ్ళి జాయిన్ అవ్వబోతున్నారు, ఏం చేయబోతున్నారు అనేది అయితే వేచి చూద్దాము. మరి బీజేపీ ఒకవేళ అనర్హత వేటు వెయ్యొచ్చా లేదా ఒక ఎమ్మెల్యే మీద అనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. స్వచ్ఛందంగా పార్టీ సభ్యత్వాన్ని వదులుకోవడం, పార్టీ దిశకు వ్యతిరేకంగా ఓటు వేయడం, గైహాజరు కావడం, ముందస్తు అనుమతి లేకుండా ఓ శాసనసభ్యుడు తమ పార్టీ జారీ చేసిన ఆదేశాన్ని విరుద్ధంగా సభ్యులతో ఓటు వేస్తే వారు అనర్హతలకు గురవుతారు. ఇదే సమయంలో స్వాతంత్ర అభ్యర్థిగా ఎన్నికైన సభ్యుడు ఎన్నికల తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలో చేరినా అనర్హుడు అవుతారు. సో ఎక్కడెక్కడ అనర్హత వేటు వెయ్యొచ్చు అనే విషయం మీద అయితే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, ఓటు వేయించడం కానీ, లేదు అని అంటే వాళ్ళకి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము అనే విషయం మీద, ముందస్తు అనుమతి లేకుండా ఒక శాసనసభ్యుడు తమ పార్టీ జారీ చేసిన ఆదేశాన్ని విరుద్ధంగా సభలో ఓటు వేస్తే, అంటే ఏదైనా పార్టీ ఒక డెసిషన్, ఒక స్టాండ్ తీసుకొని దానికి కాకుండా మళ్ళీ వేరే వాళ్ళకి ఆపోజిట్ గా మాట్లాడినా కూడా అనర్హత వేటు వేయొచ్చు అని చెప్పి ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అదే ఒకవేళ ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా కూడా అతను ఏదైనా ఒక పార్టీలో జాయిన్ అయినా కూడా అతని మీద వేటు అనేది వేయొచ్చు అని చెప్పి అయితే ఇక్కడ మనకి క్లియర్ గా అర్థమవుతుంది. మరి దానికి సంబంధించినంత వరకు ఏం జరగబోతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. నామినేటెడ్ సభ్యుడు సభలో తన స్థానాన్ని ఆక్రమించిన 6 నెలల తర్వాత ఓ రాజకీయ పార్టీలో చేరితే అనర్హుడు కావచ్చు. సో ఏదైనా సరే కానీ ఇక్కడ అనర్హత వేటు వెయ్యొచ్చు అని అంటే ఎస్, వేసే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే గతంలో రాజాసింగ్ చాలా వరకు బీజేపీ పార్టీ కానీ బీజేపీ నాయకులను కానీ కొన్నిసార్లు ఆయన ఇబ్బంది పెట్టిన అంటే ఇబ్బంది పెట్టిన ఒక సిచ్యువేషన్స్ అయితే చూసాము గతంలో. ఎలా అంటే నన్ను ఒకవేళ సస్పెండ్ చేస్తే అందరి బీజేపీ వాళ్ళ నాయకుల ప్రతి ఒక్కళ్ళ బాగోతాన్ని నేను బయట పెడతా అని చెప్పడం కానివ్వండి, ఆ తర్వాత బీజేపీలో అధ్యక్ష పదవి కోసం అని చెప్పి కూడా ఆయన మాట్లాడినప్పుడు బీజేపీ మొత్తం ఆ పార్టీ లైన్ కి కూడా ఆపోజిట్ గా మాట్లాడారు రాజాసింగ్. మరి ఈ విషయం గురించి అయితే మనందరికి బాగా తెలుసు. సో రాజాసింగ్ అయితే ఆపోజిట్ గా మాట్లాడారు కాబట్టి మరి బీజేపీ ఏం చేయబోతుంది అనేది అయితే మనం ఊహించవచ్చు. కానీ ఎగ్జాక్ట్ గా అదే చేస్తారని అయితే చెప్పలేము. అనర్హత వేటు వేస్తారా లేదా అంటే వేసే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. అండ్ నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మాకు ఒక తలనొప్పి తగ్గిపోయిందిలే అనే ఒక భావనతో వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఒక భావన ఉంది కాబట్టి వాళ్ళ స్టెప్ ఎలా ఉండబోతుంది అని అంటే మాత్రం నిజంగా అనర్హత వేటు వేసే ప్రయత్నాలు అయితే వాళ్ళు చేసేలా ఉన్నారు అని అయితే ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. సో మరి గోషామహల్లో కూడా ఖచ్చితంగా బై ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి అని చెప్పైతే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. చూస్తూనే ఉండండి swecha TV లేటెస్ట్ అప్డేట్స్ కోసం.